హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Omni Tales. మనం శివాలయాలకు తరచుగా వెళుతూ ఉంటాము. అలా శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా మనకు దర్శనమిచ్చేది నందీశ్వరుడు. శివుడి వాహనమైన నందీశ్వరుడి రెండు కొమ్ముల మధ్య నుండి మనం శివలింగాన్ని దర్శనం చేసుకుంటూ ఉంటాము. మరికొందరు నందీశ్వరుడి చెవిలో తమ కోరికలను చెప్పుకుంటుంటారు. అలా చెప్తే నందీశ్వరుడు మన కోరికలను శివుడికి చేరవేస్తాడని నమ్మకం. అయితే నందీశ్వరుడు శివునికి ఎదురుగా ఉండటానికి కారణం ఏంటి? నందీశ్వరుడికి ఉన్న ప్రాముఖ్యత వెనుక ఓ బలమైన కారణం ఉందట. ఆ కారణమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శిలాదుడు అనే ఋషి అపారమైన జ్ఞాన సంపన్నుడు, కానీ సంతానం లేదు. అది ఆయనకు చాలా వెలితిగా ఉండేది. సంతాన భాగ్యం కోసం ఆయన పరమేశ్వరుడి గురించి తపస్సు చేశాడు. ఈశ్వరుడిని ప్రసన్నం చేసుకున్నాడు. అతని భక్తికి మెచ్చిన శివుడు సంతాన వరాన్ని ప్రసాదించాడు. శివుడి వరం పొందిన శిలాదుడు యజ్ఞం చేస్తుండగా హోమగుండంలో నుండి ఒక బాలుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ బాలుడికి నంది అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. నంది అంటే సంతోషాన్ని కలిగించేవాడని అర్థం. ఆ బాలుడి మేధస్సు కూడా అసాధారణంగా ఉండేది. చిన్నతనంలోనే వేదాలన్నీ అవపోసన పట్టేశాడు నంది. ఒకరోజు శిలాదుడి ఆశ్రమానికి మిత్రవరదులనే దేవతలు వచ్చారు. ఆశ్రమంలో నందిని చూసి అతడు తమకు చేసే అతిథి సత్కారాలను చూసి మురిసిపోయారు. వారు వెళుతూ వెళుతూ నందిని దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించబోయి ఒక్కసారిగా ఆగిపోయారు. వారు నంది వంక దీక్షగా చూస్తుండగా వారి చూపుల్లోని ఆంతర్యాన్ని శిలాదుడు గ్రహించాడు. నంది ఆయుష్ త్వరలోనే తీరిపోతుందని వారి ద్వారా తెలియడంతో శిలాదుడు ఆందోళన చెందాడు. అయితే దీనికి పరిష్కార మార్గం చూపించేవాడు శివుడు ఒక్కడే అని నంది శివుడిని గురించి తపస్సు చేశాడు. ఆయన తపస్సుకి మెచ్చిన శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుణ్ణి చూసిన నందికి నోటిలో నుండి మాట రాలేదు. ఆహా, శివుడి పాదాల చెంత ఎంత బాగుందో కదా అనుకుని తన ఆయుష్ గురించి మరిచిపోయి చిరకాలం మీ చెంతే ఉండే భాగ్యాన్ని ప్రసాదించు స్వామి అని కోరుకున్నాడు. నంది భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు వృషభ రూపంలో తన వాహనంగా ఉంటావని అనుగ్రహించాడు. ఆనాటి నుండి శివుడి ద్వారపాలకుడుగా, కైలాసానికి రక్షకుడుగా తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు నందీశ్వరుడు.
క్షీరసాగర మథనం చేసేటప్పుడు హాలాహలం జనియించగా లోకాలను కాపాడేందుకు శివుడు దానిని తన కంఠంలో దాచుకున్నాడు. ఆ సమయంలో కొద్దిపాటి విషం కింద పడిపోయింది. శివుడి చెంతనే ఉన్న నంది అది చూసి ఏమాత్రం సంకోచించకుండా దానిని తాగేశాడు. దేవతలే ఆ విషానికి భయపడి పారిపోయారు. కానీ నందీశ్వరుడు శివుని మీద నమ్మకంతో, భక్తితో సంతోషంగా ఆ విషాన్ని స్వీకరించాడు. అందుకే నందీశ్వరుడు శివుడికి ప్రియభక్తుడయ్యాడు. శివుడికి సేవకుడుగానే కాదు, ముఖ్య భక్తుడిగా కూడా నందీశ్వరుడు పూజలు అందుకుంటాడు. నంది కేవలం వాహనం కాదు, భక్తి యొక్క పరాకాష్ట. నంది కూర్చునే విధానం చూడండి. స్థిరమైన శరీరం, ఏకాగ్రతమైన దృష్టి, చలనం లేని మనస్సు. ఇది మనకి ఏం చెప్తుంది? శివదర్శనం కావాలంటే మనం ముందు నందిగా మారాలి. శివుడు పరబ్రహ్మ. ఆయనను నేరుగా చేరాలంటే మధ్యలో ఒక ద్వారం కావాలి. ఆ ద్వారం ఎవరు? నందీశ్వరుడు. అందుకే నందీశ్వరుడి చెవిలో చెప్పిన మాట శివుడికి నేరుగా చేరుతుంది. ఇది కోరిక చెప్పడం కాదు, మనస్సును శుద్ధి చేసుకోవడం. మనసు స్థిరమైతే శివుడు స్వయంగా దర్శనమిస్తాడు. అందుకే శివుడి ఎదురుగా ఎప్పుడూ నందీశ్వరుడు ఉంటాడు. నందిలా నిలబడితేనే శివుడు కనిపిస్తాడు. భక్తి లేకుండా దేవుడిని చేరలేం. మనసు స్థిరం కాకుండా జ్ఞానం కూడా రాదు. అహంకారం వదిలితేనే పరమాత్మను దర్శించుకుంటాం. భగవంతుడిని చూడాలంటే ముందుగా మన మనస్సు ఆయన వైపు తిప్పుకోవాలి. హర హర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలతో మళ్ళీ కలుద్దాం.